Welcome back to our channel Raj agri info. అయితే ప్రస్తుతం ఉన్న ఈ నవంబర్ మాసంలో ఉన్నాం మనం. చాలామంది రైతులు తరచుగా అడిగే ప్రశ్న ఏంటంటే, మనకి డ్రిప్ ఫర్టిగేషన్లో కాయ సైజు పెంచడానికి ఏమేమి ఇవ్వమని అడుగుతున్నారు. అట్లానే కొంతమంది రైతులు వాడు నుంచి విడుదల చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు పూత రావడం కోసము, అదేవిధంగా ఎక్కువ కొమ్మ రావడం కోసము ఎట్లాంటి డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వాలని అడుగుతున్నారు. సో దాని గురించిన వీడియో ఇది. చాలామంది రైతులు మన ఛానల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్టు ఎప్పుడు ఇలానే ఉండాలని అనుకుంటున్నాను. సో ఇంకా వీడియోలోకి వెళ్తే మనము ప్రస్తుతానికి చాలామంది రైతుల తోటల్లో మనకి కత్తెర లేదా గైరంగం అంటారు కొన్ని ఏరియాలో. కత్తెరకాయ అనేది మనకి నిమ్మ సైజ్ దాటున్నది. సో మీరు ఇది కరెక్ట్ టైం మీరు డ్రిప్ ఫర్టిగేషన్ స్టార్ట్ చేయడానికి, ఎందుకంటే మనకి కాయ స్కిన్ ఎన్లార్జ్మెంట్ అట్లనే జ్యూస్ అనేది ఇప్పుడే మనకి బాగా తయారవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ టైంలో మనము మొక్క కనుక డ్రిప్ ఫర్టిగేషన్ ద్వారా 999 కానీ లేదా 13045 కానీ మరి కొంతమంది ఈ హ్యూమిక్ ఫల్విక్ కానీ ఇట్లాంటివి ఇవ్వడానికి ఆసక్తి చూపిస్తున్నారు. అయితే అవి ఎంత క్వాంటిటీ ఇవ్వాలి, ఏ టైంలో ఇవ్వాలని అంటున్నారు. మీరు ఇది కరెక్ట్ టైం ఇప్పుడు మీరు నిమ్మకాయ సైజులో డ్రిప్ ఫర్టిగేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు. అయితే ముందుగా పూత రావడం కోసము ఎట్లాంటి డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వాలని అడుగుతున్నారు కాబట్టి పూత రావడానికి ముందు అంటే మీరు వాడు నుంచి విడుదల చేసుకున్న తర్వాత వాటర్ ఇస్తారు కదా, వాటరు మనము ఒకేసారి పూత కానీ ఇగురు కానీ చెట్లు అన్ని కొమ్మలకి రావాలంటే మనము ఫ్లడ్డింగ్ ద్వారా అంటే పాదులో పైప్ ద్వారా వాటర్ ఇవ్వమని చెప్తున్నాము. ఇట్లా డ్రిప్పర్ల ద్వారా ఇస్తుందంటే ఒక వేరు తడుస్తుంది, ఒక సైడ్ తడవదు కాబట్టి మనకి ఒకేసారి ఫ్లవరింగ్ అనేది కానీ లేదా చిగుళ్ళు అనేవి కానీ రావు. సో మీరు బెటర్ ఫ్లడ్డింగ్ ఇవ్వడం ద్వారా మీకు ఒక 2 తడులు ఇవ్వడం ద్వారా మంచి చెట్టు మొత్తం మంచి ఇగుర్లు వస్తానికి అవకాశం ఉంటుంది. సో మీరు ఒక తడి వాటర్ ఇచ్చిన తర్వాత డ్రిప్పులో మీరు మీకు హ్యూమిక్ ఫల్విక్ కాంబినేషన్లో మీకు మందులు దొరుకుతాయి. సో అవి తీసుకొని 2 లీటర్లు ఒక ఎకరానికి, దాంతో పాటుగా జిబ్బరిలిక్ యాసిడ్ 0.001% అనే మందుని మీరు ఒక హాఫ్ లీటరు ఒక ఎకరానికి ఇవ్వడం ద్వారా మీకు మంచి కొమ్మలు అట్లనే మంచి పూత రావడానికి అవకాశం ఉంటుంది. ఈ జిబ్బరిలిక్ యాసిడ్ అనేది మనకి మొక్కలో ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ కాబట్టి మొక్కలో ఫ్లవరింగ్ ఇనిషియేషన్ అంటే పుష్పించేదానికి మొక్కని ప్రేరేపిస్తుంది. అదేవిధంగా మనకి కొత్త చిగుర్లు వచ్చినప్పుడు కొమ్మలు కూడా బాగా సాగడానికి ఈ జిబ్బరిలిక్ యాసిడ్ అనేది మొక్కలకు బాగా ఉపయోగపడుతుంది. అట్లనే ఈ హ్యూమిక్ ఫల్విక్ కూడా మనకి ఫ్లవరింగ్ ఇనిషియేషన్కి అట్లనే మొక్క యొక్క వేరు వ్యవస్థ అనేది బాగా డెవలప్ అయ్యి మొక్క స్ట్రాంగ్గా ఉండి అట్లనే ఈ జిబ్బరిలిక్ యాసిడ్ అనేది ఏంటంటే మనకి మొక్క చెట్టుని స్ట్రెస్ నుంచి రిలీజ్ చేస్తున్నాం కాబట్టి మనకి ఆ స్ట్రెస్ని తట్టుకునే విధంగా కూడా జిబ్బరిలిక్ యాసిడ్ అనేది మొక్కకు సపోర్టింగ్గా ఉంటుంది. సో ఈ రెండింటిని ఇవ్వడం ద్వారా మీకు పూత ఇంకా మంచి కొమ్మలు రావడానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా మీరు హ్యూమిక్ ఫల్విక్ కాకుండా ఈ జిబ్బరిలిక్ యాసిడ్తో పాటు 12-61-0 ఇవ్వడం ద్వారా మనకి 61% ఫాస్ఫరస్ ఉంటుంది కాబట్టి దీనిలో ఈ ఫాస్ఫరస్ అనేది మొక్కలో కొత్త కణజాలం తయారు చేసుకొని కొత్త చిగుళ్ళు రావడానికి మంచి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు హ్యూమిక్ ఫల్విక్ కాకపోతే 12-61-0 ప్లస్ జిబ్బరిలిక్ యాసిడ్ ఇచ్చుకోవచ్చు, లేదా జిబ్బరిలిక్ యాసిడ్ ఈ హ్యూమిక్ ఫల్విక్ కాంబినేషన్లో కూడా మీరు డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వచ్చు. మనం సాధారణంగా ఏంటంటే ఫోలియర్ అప్లికేషన్లు ఇవ్వమని చెప్తున్నాం. అంటే స్ప్రే ద్వారా ఈ హ్యూమిక్ ఫల్విక్ ఇంకా నైట్రోబెంజిన్ స్టార్టింగ్లో ప్రొఫినోసైపర్ కానీ లేదా ప్రొఫినో కానీ స్ప్రే ద్వారా ఇవ్వమని చెప్తున్నాం. అట్లా ఇవ్వడం ద్వారా మనకు మంచి పూత రావడానికి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నాం. సో మీరు అట్లా కాకుండా స్ప్రే ద్వారా ఇవ్వలేని వాళ్ళు లేదా మేము డ్రిప్ ద్వారా ఇవ్వాలనుకుంటున్నాం అనుకున్న వాళ్ళు నేను చెప్పిన విధంగా ఇవ్వండి, మీకు మంచి పూత అనేది వస్తుంది. అట్లనే మంచి చిగుళ్ళు కూడా వస్తాయి. అయితే మరికొంతమంది రైతుల తోటల్లో కాయలు వచ్చేసి మనకి నిమ్మకాయ సైజు దాటున్నాయి కాబట్టి ఫస్ట్ వచ్చేసి మీరు 999 దాంతోపాటుగా బోరాన్ అనేది 999 5 కేజీలు ఒక ఎకరానికి, అట్లనే బోరాన్ అనేది అర కేజీ ఒక ఎకరానికి ఇవ్వడం ద్వారా మీకు మొక్కలో ఈ కాయ అనేది మనకి చెట్టు కూడా నల్లగా ఉంటుంది, అట్లనే కాయ కూడా మనకి నల్లగా ఉంటుంది. అట్లనే ఈ బోరాన్ అనేది మనకి కాయలో నీటిని, చెట్టులో నీటిని నియంత్రిస్తుంది కాబట్టి మనకి ఒకేసారి వాటర్ ఇచ్చినా కానీ కాయ అనేది స్కిన్ ఎన్లార్జ్మెంట్ జరిగి మనకి కాయ పగలకుండా ఉంటుంది. దాని తర్వాత మనము ఒక నెల తర్వాత మీరు 13-0-45 దాంతోపాటుగా మెగ్నీషియం సల్ఫేటు ఇంకా జింకుని ఇచ్చుకోవచ్చు. 13-0-45 కూడా మనము 5 కేజీలు ఒక ఎకరానికి, దాంతోపాటుగా మెగ్నీషియం సల్ఫేటు 2 నుంచి 3 కేజీలు, అట్లనే ఈ రెండింటితో కలిపి మనము జింక్ వచ్చేసి ఒక 500 గ్రాములు, జింక్ 12% వచ్చేసి 500 గ్రాములు ఒక ఎకరానికి ఇవ్వడం ద్వారా మీకు కాయలో జ్యూస్ క్వాంటిటీ మంచిగా పెరిగి మొక్కకు కూడా న్యూట్రియంట్స్ అనేవి బాగా అందడం ద్వారా కాయ స్కిన్ కూడా మనకి పల్చగా వచ్చి జ్యూస్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ రెండింటికి మధ్యలో ఒక నెల గ్యాప్ ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీరు ఎక్కువ సార్లు మేము డ్రిప్ ఫర్టిగేషన్ ఇస్తాం అనుకునే వాళ్ళు, మేము ఎక్కువ పెట్టుబడి పెట్టగలుగుతాం అనుకునే వాళ్ళు ఇటు క్వాంటిటీలు 3కి తగ్గించుకోండి. 3కి తగ్గించుకొని ఒకసారి 999 బోరాన్ ఇచ్చారు కదా, మళ్ళీ సెకండ్ టైం వచ్చేసి మనము 13-0-45 ఇంకా మెగ్నీషియం సల్ఫేటు జింక్ ఇవ్వమని చెప్పినాం. ఆ తర్వాత మీరు పొటాషియం హ్యూమేటు ఐరన్ ఇవ్వండి.
ఇలా ఇవ్వడం ద్వారా మీకు మంచి స్కిన్ ఎన్లార్జ్మెంట్ జరిగి కాయలో జ్యూస్ క్వాంటిటీ పెరిగి మొక్కకు కావాల్సిన అన్ని న్యూట్రియంట్స్ అంది మనకి కాయ క్వాలిటీ బాగుండి మంచి రేటు పలకడానికి అవకాశాలు ఉంటాయి. నేను చెప్పినవన్నీ ఖచ్చితంగా పాటించండి, మీకు మంచి ఆదాయాలు వస్తాయి. అట్లా కాకుండా మీరు యూట్యూబ్లో చూసి ప్రతి వీడియోని మీరు ఫాలో అయ్యి అట్లా చేస్తే బాగుంటుందా, ఇట్లా చేస్తే బాగుంటుందా అని చెప్పి అనవసరమైన ఖర్చులు పెంచుకొని మీకు కాయకు రేటు లేకపోవడం వల్ల లాస్ అయ్యేదానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
మరికొంతమంది రైతుల ప్రాబ్లం ఏంటంటే మొక్కలు ఇంకా వాడుకు రాలేదని కొంతమంది చెప్తున్నారు. మరికొంతమంది ఏంటంటే వాడుకొచ్చిన వాటర్ వేసినాం అయినా కానీ చిగురు రాలేదని కొంతమంది చెప్తున్నారు. ఎప్పుడైనా కానీ బత్తాయిలో మనకి ఒక క్రాప్ అయిపోయిన వెంటనే, అంటే హార్వెస్టింగ్ అయిపోయిన వెంటనే మొక్కలకు కొంచెం రెస్ట్ ఇచ్చి మీరు తోటలో మిగతా యాక్టివిటీస్ అన్నీ చేసుకోండి. మనం ఏంటంటే బత్తాయిలో ఈ మంచి ప్రైస్ కోసం వెయిట్ చేసి చెట్టుకి మనకి రిలీవింగ్ టైం అనేది ప్రాపర్గా ఇవ్వట్లేము. అట్లానే మనకి వెంటనే క్రాప్ అయిన వెంటనే మనము మళ్ళీ నెక్స్ట్ క్రాప్కి వెళ్ళాల్సి వస్తుంది. సో మీరు మంచి ప్రైస్ చూసుకోండి, కరెక్ట్ ఎగ్జాక్ట్గా సీజన్ టు సీజన్ మీరు మంచి ప్రొడ్యూస్ తీసుకున్నప్పుడు మీకు చెట్టుకు మనకి ప్రాపర్గా టైం దొరుకుతుంది, అట్లనే రెస్ట్కి టైం దొరుకుతుంది. అట్లనే మనకి వాడుకు పెట్టుకున్న తర్వాత మంచి మళ్ళీ చెట్టు తిరిగి కోలుకొని మనకి మంచి ఫ్లవరింగ్ అట్లానే కొత్త చిగుళ్ళు రావడానికి మంచి ఛాన్స్ ఉంటుంది. అయితే మనం ఎన్నిసార్లు చెప్పినా కానీ మరి కొంతమంది రైతులు ఏంటంటే ఇంకా ఇత్రీలు వాడొచ్చా, లైహోసిన్ వాడొచ్చా అని అడుగుతున్నారు. మీరు ఫస్ట్ ఒక వీడియో పెట్టినప్పుడు దయచేసి వీడియోని ఫుల్గా చూడండి. ఫుల్గా చూసిన తర్వాత కూడా మీకు ఇంకా క్వశ్చన్స్ ఉంటే అప్పుడు అడగండి. ఒక ప్రాబ్లం గురించి మనం వీడియో పెట్టినప్పటికి కూడా మళ్ళీ వాట్సాప్ చేస్తున్నారు. వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే వాట్సాప్ చేయడానికి ట్రై చేయండి. ఇత్రీలు వాడొద్దని చెప్పినాం, వాడకండి దయచేసి. ఎందుకంటే మనకి చెట్లు అనేవి కొమ్మలు ఎండిపోయి బంక్ ఎక్కువ వచ్చి చెట్టు మళ్ళీ రికవర్ కావడానికి ఇంకొక 1 ఇయర్ పడుతుంది. సో మీరు వాడు కోసం వెళ్ళి ఇంకొక 1 ఇయర్ చెట్లను డ్యామేజ్ చేసుకొని ఉండడం కరెక్టా, లేదంటే న్యాచురల్గా వెళ్ళి, లేదంటే మీకు బ్లాక్ సల్ఫర్ స్ప్రే చేసుకోమని చెప్పినాం. బ్లాక్ సల్ఫర్ 5 గ్రాములు 1 లీటర్ నీటికి వేసి స్ప్రే చేసుకోవడం ద్వారా మీకు ఆకులు అనేవి రాలిపోయి కొత్త చిగుళ్ళు రావడానికి మంచి ఛాన్సెస్ ఉంటాయి. అది కాకపోతే మనం డిఏపి కూడా చెప్పినాం. డిఏపి స్ప్రే చేసుకోండి, 15 నుంచి 20 గ్రాములు 1 లీటర్ నీటికి వేసి స్ప్రే చేసుకోవడం ద్వారా ఆకులు అనేవి రాలిపోయి కొత్త చిగుళ్ళు వస్తాయి మీకు. సో దయచేసి మీరు క్రాప్ టు క్రాపు చెట్టుకి రెస్ట్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఆ గ్యాప్లో మీరు మిగతా యాక్టివిటీస్ చేసుకోండి. అంటే పాదులు చేసుకోవడము, గడ్డి మందులు ఏమైనా స్ప్రే ఉంటే స్ప్రే చేసుకోవడము, తోటను నీట్గా దున్ని పెట్టుకోవడము, ఇట్లాంటి యాక్టివిటీస్ చేసుకుంటే మీకు మంచి టైం దొరుకుతుంది, చెట్టుకి అట్లనే రెస్ట్ దొరుకుతుంది.
మన ఛానల్ని చాలామంది రైతులు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. నేను కనీసం ఒక 100 లైక్స్ అయినా ఎక్స్పెక్ట్ చేస్తున్నా. చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. అట్లానే మీ ఫ్రెండ్స్ అయినా ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you all.